హ్మ్.
వైబ్రేషన్ వస్తుంది, దాని కింద లెటర్ ఏదో ఉంది సార్ అని చెప్పింది ఎవరు?
హ్మ్. హ్మ్. అవును.
కృష్ణారెడ్డి రాజశేఖర రెడ్డికే కదా.
హ్మ్. హ్మ్.
అప్పుడు రాజశేఖర రెడ్డి అర్జెంటుగా ఆ లెటరు ఆ ఫోను దాచేసేయి అని చెప్పింది ఎవరు?
హ్మ్. హ్మ్. అయ్ అవును.
రాజశేఖర రెడ్డే కదా. మరి అదంతా దాచాక, ఆ ఫోన్ దాచేసి కాగితం దాచేసి నేను చెప్పేదాకా నువ్వు దాచేసేయి అని చెప్పిన తర్వాత అంటే అక్కడ సంథింగ్ మర్డర్ జరిగింది అనేది అందులో ఉందిగా లెటర్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటప్పుడు అసలు అవినాష్ రెడ్డికి ఇతను ఏం చెప్పాలి?
హ్మ్.
మా మామగారిని ఎవరో చంపేశారు, ఆయన చేత అది బలవంతంగా రాయించారు, నువ్వు అర్జెంటుగా వెళ్ళన్నా అని చెప్ప వెళ్ళని చెప్పాలి, అంతే కదా.
హ్మ్. అవును. ఆ లెటర్ విషయం చెప్పాలప్పుడే. హ్మ్.
చెప్పకుండా ఆయన ఏదో పడిపోయాడంటే ఒకసారి నువ్వు వెళ్ళు అని సునీత్తో ఫోన్ చేయించడం ఏంటి?
హ్మ్. హ్మ్.
సునీతకి కూడా అప్పటికి తెలుసు, ఇద్దరు కలిసే చెప్పారు అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అర్థం ఏంటి?
హ్మ్.
సునీతకి రాజశేఖర రెడ్డికి మర్డర్ జరిగిందని తెలిసి అవినాష్ రెడ్డిని పంపించింది ఎవరు?
హ్మ్. హ్మ్. వాళ్ళిద్దరే. హ్మ్.
వాళ్ళిద్దరు కథ అక్కడ అసలు ఉంది.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి ఇక్కడ అది నీ వైపు ఏలెత్తి చూపెడుతున్నది, ఇంట్లో వాళ్ళనే లోపలేసినట్టు వ్యవహారం వెళ్తుంది.
హ్మ్. హ్మ్.
jagan చేసిన ఏకైక తప్పు పోలీసు ఆ ఇది చట్టాన్ని తన పని తాను చేయకుండా అడ్డుపట్టం.
హ్మ్.
ఆ రోజున ఆ కాన్సెప్ట్లో అప్పుడే తెలుసు డాక్యుమెంట్లు ఉన్నాయని.
హ్మ్. హ్మ్.
అది తన చెల్లి తన బావ అరెస్ట్ కాకూడదన్నటువంటి ఉద్దేశంతో కాపాడాడు.
హ్మ్. హ్మ్.
చెల్లికి సంబంధం ఉండి ఉండకపోవచ్చు, ఆమెకి తెలిసి ఉండకపోవచ్చు, ఆమెకి కాగితం ఇంతవరకే అనేది తెలిసి ఉండదు.
అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆమెకి రాజశేఖర రెడ్డి ఏం చెప్తున్నాడో చెప్పాడు, ఆ.